ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 13 నుంచి డిసెంబర్ 21 వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
Nitin Nabin Sinha 45 ఏళ్ల యువ నాయకుడు, J.P నడ్డా వారసుడు, కాబోయే B.J.P రథసారథి. అసలు నితిన్ నేపథ్యం ఏంటి? జాతీయ అధ్యక్ష స్థాయికి ఎలా ఎదిగారు? యువనేతకు పగ్గాలివ్వడం B.J.Pలో తరం మార్పునకు సంకేతమా? బెంగాల్, తమిళనాడు సహా కీలక రాష్ట్రాల ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ నితిన్కు బాధ్యతలు కట్టబెట్టడం వెనుక కమలదళం ప్లాన్ ఏంటి?
B.J.P జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నితిన్ నబీన్ సిన్హా పేరు ప్రకటించగానే అందరూ షాక్ అయ్యారు. ప్రధాన కారణం బీహార్లో తప్ప ఇంకెక్కడా పెద్దగా వినిపించని పేరు కావడమే. ప్రస్తుతానికి కార్యనిర్వాహక అధ్యక్ష పదవి అప్పగించిన B.J.P పార్లమెంటరీ బోర్డు కొత్త ఏడాదిలో నితిన్కు పూర్తిస్థాయి అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టడం లాంఛనమే అంటున్నారు. జనవరి 14 తర్వాత సిన్హాను పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకునే అవకాశం ఉంది. ఏప్రిల్లో జరిగే పార్టీ జాతీయ మండలి సమావేశం ఆయన ఎన్నికను ధృవీకరిస్తుంది. సోమవారమే కార్యనిర్వాహక బాధ్యతలు చేపట్టిన నితిన్ నెల రోజుల పాటు పార్టీ సంస్థాగత అంశాలపై పట్టు సాధించడానికి ప్రయత్నిస్తారు. ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడిగా ఉన్న J.P నడ్డా కూడా 2019లో తొలుత కార్యనిర్వాహక బాధ్యతల్లోకి వచ్చారు. కొన్ని నెలల తర్వాతే అధ్యక్ష పదవికి ఎంపికయ్యారు. ఇప్పుడు నితిన్ నబీన్ విషయంలోనూ అదే ఫార్ములా అనుసరిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
पार्टी ने एक कार्यकर्ता पर भरोसा किया है और हमेशा पार्टी ने कार्यकर्ताओं को बढ़ाया है, तो निश्चित रूप से पार्टी के भरोसे पर काम करने का प्रयास। बंगाल को निश्चित रूप से कोई चुनौती नहीं है। जब एनडीए गठबंधन मिलकर लड़ता है तो कोई चुनौती नहीं रहती है।
నూతన సంవత్సరంలో B.J.P చీఫ్గా నబీన్ బాధ్యతలు చేపడితే ఆ పదవి అందుకున్న తొలి బీహార్ నేతగా నిలుస్తారు. ఇక పార్టీ జాతీయ అధ్యక్ష పదవి చేపట్టిన అతిపిన్న వయస్కుడిగా నిలుస్తారు. గతంలో 52 ఏళ్ల వయసులో నితిన్ గడ్కరీ B.J.P చీఫ్ అయ్యారు. ఇప్పుడు ఆ రికార్డును నితిన్ బ్రేక్ చేయబోతున్నారు. 45 ఏళ్ల యువనేతగా, పార్టీ భవిష్యత్తు లక్ష్యాల కోసం పనిచేసే సామర్థ్యం ఉన్న నాయకుడిగా, కొత్త తరానికి ప్రతినిధిగా నబీన్ను అధిష్టానం గుర్తించింది. అందుకే జాతీయ అధ్యక్ష పదవికి ఎంపిక చేశారని రాజకీయ నిపుణులు లెక్కలు వేస్తున్నారు. నితిన్ నబీన్ నియామకం వెనుక పెద్ద ప్లానే ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలో జరిగే పశ్చిమ బంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని B.J.P పట్టుదలతో ఉంది. బంగాల్ సరిహద్దు ప్రాంతానికి చెందిన నితిన్ సిన్హాను తెరమీదికి తేవడంలో ఈ అంశం కీలకంగా పనిచేస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. కాయస్థ సామాజిక వర్గానికి చెందిన నబీన్ సిన్హా ఇటీవలి ఎన్నికల్లో బీహార్లోని బంకీపూర్ నుంచి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రముఖ సినీ నటుడు శత్రుఘ్న సిన్హా కుమారుడు లవ్ సిన్హాపై 84,000 ఓట్ల భారీ మెజార్టీతో సత్తా చాటారు. ప్రస్తుతం నితీష్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. నితిన్ తండ్రి నబీన్ కిషోర్ ప్రసాద్ సిన్హా బీహార్ భాజపాలో పెద్ద నేతగా గుర్తింపు పొందారు. 2005లో తండ్రి ఆకస్మిక మరణంతో నితిన్ ఎన్నికల కురుక్షేత్రంలోకి అడుగుపెట్టారు. 2006లో జరిగిన ఉప ఎన్నికలో తొలిసారి బీహార్ వెస్ట్ నుంచి గెలుపొందారు. ఆ తర్వాత బకింపూర్కు మారారు. అప్పటి నుంచి గెలుస్తూనే ఉన్నారు. నితిన్ ఎంపికతో అసెంబ్లీ ఎన్నికల్లో అపూర్వ విజయం అందించిన బీహార్ను గౌరవించినట్లయిందని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉంటూనే చాలా ఏళ్ల పాటు రాష్ట్ర, జాతీయ స్థాయిలో యువమోర్చా నాయకుడిగా నితిన్ నబీన్ అనుభవం గడించారు. 2008లో బీజేవైఎం జాతీయ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యుడిగా ఎంపికయ్యారు. ఆ తర్వాత 2010, 2016 వరకు బీజేవైఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా, 2016-19 మధ్య బీజేవైఎం బీహార్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. 2021-24 కాలంలో ఛత్తీస్గఢ్ వ్యవహారాల బీజేపీ సహ ఇన్ఛార్జిగా, 2024-25 మధ్య ఛత్తీస్గఢ్ బీజేపీ ఇన్ఛార్జిగా శక్తి సామర్థ్యాలు నిరూపించుకున్నారు. 2023 ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించారు. మొదటి నుంచి పార్టీ విధేయుడిగా, వివాదరహితుడిగా ఉండటం, అప్పగించిన బాధ్యతలు సమర్థంగా నిర్వర్తించడం కూడా కలిసొచ్చింది. అన్నింటికీ మించి ఆర్ఎస్ఎస్ నేపథ్యమున్న కుటుంబం నుంచి రావడం అదనపు అర్హత అయ్యింది. కొన్నేళ్లుగా కొత్త నాయకత్వాన్ని తీసుకురావడానికి బీజేపీ అధిక ప్రాధాన్యమిస్తోంది. ఇప్పటికే పార్టీ పాలిత రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్న వారిలో అత్యధికులు 50 నుంచి 60 ఏళ్ల మధ్య వయస్కులే. ఇప్పుడు నితిన్ నబీన్ను పార్టీ ఉన్నత పదవికి ఎంపిక చేయడం ఆ క్రమంలో కీలక ముందడుగుగా భావిస్తున్నారు.